తాగండమ్మా, తాగండి, బాగా పుయ్యండమ్మా.
ఎక్స్క్యూజ్ మీ, ఇంటి వానరు ఎక్కడా?
ఎస్, నేనే ఇంటి వానర్ని.
సారీ అండి, వేషం చూసి నేను వేరేదో అనుకున్నా.
No problem.
To let board పెట్టారు, పోర్షన్ ఏదైనా ఖాళీగా ఉందా?
యా, కావలసినంత ఖాళీ ఉంది, విత్ ఆల్ ఫెసిలిటీస్. కమాన్. ఇదే నా ప్యాలెస్.
ఆహా.
ఇది కిచెన్, ఇది బాత్రూమ్.
ఆహా.
ఈ కిటికీ తెరిస్తే సూర్యుడు కనిపిస్తాడు, చంద్రుడు కూడా కనిపిస్తాడు. ఇది బెడ్,
అక్కడ వర్షం వస్తుందా?
అది బయటే పడుతుంది. మనం పైకి వెళ్తే నక్షత్రాలు కూడా కనిపిస్తాయి. అప్పుడప్పుడు నేను ఇలా వస్తుంటా.
ఎందుకు?
రెంట్ తీసుకోవడానికి రావాలి కదా.
అద్దెంతండి?
3500, 3500 మాత్రమే.
చాలా ఎక్కువ చెప్తున్నారు.
నేను అసలే మనిషిని చాలా తక్కువ. నేను పెరగాలంటే ఆ మాత్రం రెంట్ వద్దా? మీరేం చేస్తుంటారు మేడం?
నేను బ్యూటీషియన్ని, ఇక్కడ బ్యూటీ పార్లర్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను.
అంటే అందులో ఏం చేస్తారు?
మా దగ్గరకు వచ్చే వాళ్ళని అందంగా తయారు చేస్తాం. ఇలా ముడతలవి ఉంటే వాటిని మసాజ్ చేసి నున్నగా చేస్తాం. ఇంకా ఇలాంటివి చాలా చాలా చేస్తాం.
అర్థమైంది, అర్థమైంది, చేసుకోండి.
ఈ చెక్కలేంటి?
ఆ చెక్కలా నేను తీసి బయటపడేస్తాను మేడం. ఇంతకీ మీ పేరేంటి?
కన్యాకుమారి, ముద్దుగా కన్యా అని పిలుస్తారు.
నేను కూడా అలా పిలవచ్చా?
ఓ తప్పకుండా.
ఆ కన్యా, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది?
ఫ్యామిలీనా? ఛీ, నాకింకా పెళ్ళే కాలేదు, స్టిల్ బ్యాచులర్ని.
పెళ్ళే కాలేదా? నేను బ్యాచిలర్నే. ఇవ్వండి.
ఇదిగోండి అడ్వాన్స్.
ఓకే ఓకే, ఇంక మీ వర్క్ స్టార్ట్ చేసుకోండి.
Thank you.
Kanyakumari lorry service. Lorry మందేనా?
కాదు, ఒకసారి ఆ లారీ ఓనర్కి ముడతలు పోగొట్టా. అప్పటి నుంచి ఆ లారీకి నా పేరే పెట్టి నా చుట్టూ తిప్పుతున్నాడు.
మంచోడు.